హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి దోశ అయితే చేస్తున్నాను. సో దోశ అనగానే ఫస్ట్ మా ఇంట్లో కారం దోశనే అడుగుతారు. సో ఫస్ట్ అయితే కారం దోశ అయితే వేస్తున్నాను. ఇక్కడ టమాటో ఆనియన్తో అయితే నేను తయారు చేశాను అది రెడ్ చట్నీ. సో అదైతే పెట్టేసి దోశలు వేసిస్తే తినేసి బాక్స్ కూడా తీసుకొని వెళ్ళిపోతాడు మా పెద్దబాబు. ఇంకా మా ఇంట్లో కూడా ఇంకొక 2 దోశలు ఎక్కువే తింటారు ఈ కారం దోశలు. సో మొత్తానికి బ్రేక్ఫాస్ట్ టైం అయితే అయిపోయింది. సో ఇది రెసిపీ కావాలి అంటే మాత్రం ఓన్లీ ఎన్ని టమాటోస్ తీసుకుంటే అన్ని ఆనియన్స్ తీసుకొని అందులో సాల్ట్, కారం, జీలకర్ర, ఒక 2-3 ఎల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టేసుకొని మెత్తగా మిక్స్ పట్టేసుకుంటే అయిపోతుంది, అదే పేస్ట్ తయారవుతుంది. సో ఇక్కడ దోశలు అయితే కంప్లీట్ అయిపోయినాయి, బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయితే అవుతున్నాయి. చాలా లేట్గా పెట్టారు వాళ్ళ స్కూల్ వాళ్ళు, లేకపోతే డిసెంబర్లో అయిపోయేవి. ఈసారి మాత్రం చాలా లేట్ అయిపోయింది. సో రేపు ఈరోజు అండ్ రేపు ఎగ్జామ్స్, రేపటితో లాస్ట్. రేపు మళ్ళీ సంక్రాంతి సెలబ్రేషన్స్ కూడా ఏవో ఉన్నాయంట. సో బాబు అయితే వెళ్ళిపోయాడు.
ఇట్లా కొత్త గిన్నెల స్టిక్కర్స్ ఏమైనా ఉంటాయి కదా, ఇవి ఈజీగా రావడానికి చూద్దాము. ఇది ఇట్లా ఇప్పుడు తీసామనుకోండి, కింద వైట్ పేపర్ ఉండిపోతుంది, కొంచెం కొంచెం దీనికి అతుక్కొని ఉంటుంది. సో ఇప్పుడు చాలా ఈజీగా రావాలి అంటే ఒక మెథడ్ చూపిస్తాను చూడండి. అందరికీ తెలుసు, కాకపోతే నేను చూపిద్దామని చూపిస్తున్నా. స్టవ్ ఆన్ చేసుకున్నా నేను. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు దీని మీద పెట్టేద్దాము చూడండి. చూసారా ఎలా ఇంతే సింపుల్. ఒక 1 to 5 seconds ఉంచేసి తీసేయాలి. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు కిచెన్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. నెక్స్ట్ బాబు కూడా వెళ్ళిపోయిండు దోశ వేసేస్తే. ఇప్పుడు రేవంత్కి నాకు టిఫిన్ చేసుకోవాలి దోశ. అండ్ ఇక్కడైతే టమాటా చారు కూడా పెట్టేసిన. టమాటా చారు అయిన తర్వాత దోశ వేసుకొని తినాలి. టైం వచ్చేసి 9:30 అవుతుంది. Hi Revanth, good morning. Fresh up అయిపోయిండు మంచిగా రేవంత్. మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి బొట్టు పెట్టుకుండు. ఇప్పుడు దోశ తింటుండు రేవంత్. దోశ తింటున్నావా రేవంత్? ఇటు చూడు, దోశ తింటున్నావా? Very good. అంటే మురుకులు చేద్దాం అనుకుంటున్నాను నేను ఈరోజు. మురుకులు చేసేటప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. తీ డోర్ తీ రేవంత్, డోర్ తీ, డోర్ తీ. తీసినావా మొత్తం? డోర్ తీ రేవంత్, డోర్ తీ, డోర్ తీ, డోర్ తీ.
తీసినావా? ఈ డోర్ తీ, ఈ డోర్ తీ, ఈ డోర్ తీ. తీసినావా? డోర్ తీసిండు, డోర్ తీసిండు, డోర్ తీసిండు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. నేనైతే ఇప్పుడే ఇవి స్టార్ట్ చేశాను మురుకులు చేద్దామని. అయితే మార్నింగ్ నుండి ఏమైందంటే గిర్నీ దగ్గర చాలా లైన్ ఉంది, అసలు చాలా ఇబ్బంది అయింది పిండి తొందరగా తీసుకురావడానికి. ఇప్పుడు 6 o'clock phone చేసిండ్రు రమ్మని. సో వెళ్ళి తీసుకొచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నా. మళ్ళీ రేపు అమావాస్య ఉందంట కదా, మళ్ళీ ఎందుకులే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఇదైతే తొందరగా అయిపోతుందని చెప్పేసి స్టార్ట్ చేసిన. సో చేసేద్దాము. పీట అయితే బాగా ఎత్తు అనిపిస్తుంది, తీసేస్తాను. చిన్న తెచ్చుకున్నాను. ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మురుకులు ఒత్తేసాను. దాదాపుగా నాకు ఓన్లీ 1 అవరే పట్టింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు. 1 కేజీకి 1 అవర్ పట్టింది. సో ఇంకా రేపటి నుంచి అయితే వేరే సకినాలు, గారప్పలు అవి కూడా చేద్దాం అనుకుంటున్నాను. వీడియోస్ కూడా వస్తుంటాయి, ప్లీజ్ ఇలాగే చూస్తూ సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాగే ఇప్పటికీ మా చిన్నబాబుతో కూడా షార్ట్స్ వస్తుంటాయి. ఈ మధ్య నేను వేరే వర్క్స్ వల్ల చేయట్లేదు, కొంచెం ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? ఈరోజు అయితే మొత్తానికి ఇలా గడిచిపోయింది. లాస్ట్ మురుకులతో అయితే నేను ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. సో ఈ నేను చేస్తున్న మురుకులు అవి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ అయితే షేర్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. సో ఇక్కడికైతే ఎండ్ చేసేస్తున్నాను. So thank you so much. మన వీడియోలు చూసి సపోర్ట్ చేసిన వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు, చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా వాళ్ళందరికీ చాలా చాలా thank you.